తెలంగాణలో ఏసీబీ అధికారులకు పెద్ద అవినీతి తిమింగలం చిక్కింది. ఎనిమిది లక్షల లంచం తీసుకుంటున్న రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ధరణి వెబ్సైట్లో నిషేధిత భూముల జాబితా నుంచి పద్నాలుగు గుంటల ల్యాండ్ను తప్పించేందుకు ఎనిమిది లక్షల లంచం డిమాండ్ చేశారు. దీనిపై బాధితుడు జకిడి ముత్యం రెడ్డి ఏసీబీని ఆశ్రయించడంతో వారు ట్రాప్ చేశారు. ఈ మొత్తం అమౌంట్ను సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి తీసుకుంటున్న సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మధుమోహన్ రెడ్డి తర్వాత జాయింట్ కలెక్టర్ కు ఫోన్ చేయగా ఆ మొత్తాన్ని పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ వద్దకు తీసుకురావాలని చెప్పడంతో అక్కడికి వెళ్లారు. మధుమోహన్ రెడ్డి నుంచి జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఆ మొత్తాన్ని స్వీకరిస్తున్న సమయంలో ఆయన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. నాగోల్లోని జేసీ భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేయగా పదహారు లక్షల నగదు బయటపడింది. కొన్ని కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణలో ఏసీబీ అధికారులకు పెద్ద అవినీతి తిమింగలం చిక్కింది. ఎనిమిది లక్షల లంచం తీసుకుంటున్న రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ధరణి వెబ్సైట్లో నిషేధిత భూముల జాబితా నుంచి పద్నాలుగు గుంటల ల్యాండ్ను తప్పించేందుకు ఎనిమిది లక్షల లంచం డిమాండ్ చేశారు. దీనిపై బాధితులు జకిడి ముత్యం రెడ్డి ఏసీబీని ఆశ్రయించడంతో వారు ట్రాప్ చేశారు. ఈ మొత్తం అమౌంట్ను సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి తీసుకుంటున్న సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మధుమోహన్ రెడ్డి తర్వాత జాయింట్ కలెక్టర్ కు ఫోన్ చేయగా మొత్తాన్ని పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ వద్ద తీసుకురావాలని చెప్పడంతో అక్కడికి వెళ్లారు. మధుమోహన్ రెడ్డి నుంచి జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఆ మొత్తాన్ని స్వీకరిస్తున్న సమయంలో ఆయన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. నాగోల్లోని జేసీ భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేయగా పదహారు లక్షల నగదు బయటపడింది. కొన్ని కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక తెలంగాణలో ఏసీబీ అధికారులకు పెద్ద అవినీతి తిమింగలం చిక్కింది. ఎనిమిది లక్షల లంచం తీసుకుంటున్న రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అవినీతికి పాల్పడుతున్న అధికారులపై ప్రత్యేక దృష్టి సారించి వాళ్ళని వలపని పట్టుకుంటున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డిని భూపాల్ రెడ్డి ఏసీబీకి చిక్కారు. ఎనిమిది లక్షల లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు ఆయన పట్టుకున్నారు. గుర్రంగూడకు చెందినటువంటి జక్కిడి ముత్యం రెడ్డి తనకున్నటువంటి పద్నాలుగు గుంటల భూమి, ఆ భూమి ప్రస్తుతం ధరణిలో నిషేధిత జాబితాలో పడింది. దాన్ని సరిచేసేందుకు అడిషనల్ కలెక్టర్ ని సంప్రదించారు. ఆ మేరకు ఆయన తన కింద పనిచేస్తున్నటువంటి సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని సంప్రదించాలని చెప్పి చెప్పాడు. ఆ మేరకు ఆ మదన్ మోహన్ రెడ్డి అడిషనల్ కలెక్టర్ ఎనిమిది లక్షల రూపాయలు లంచం అడిగాడు అని చెప్పేసి జక్కిడి మోహన్ రెడ్డి ముత్యం రెడ్డికి చెప్పడం జరిగింది. ఆ మేరకు ఆయన ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ముత్యం రెడ్డి తనకు లంచం ఇవ్వడం ఇష్టం లేకపోవడంతో, ఎందుకంటే తన తనకు వారసత్వంగా వస్తున్న భూమి, ఆ భూమి ప్రస్తుతం ధరణిలో నిషేధిత జాబితాలో పడింది. తన దాన్ని క్లియర్ చేసేందుకు ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేని ముత్యం రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఏసీబీ అధికారులు వలపన్ని అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డికి లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆ మేరకు సీనియర్ అసిస్టెంట్ ఈ సెక్షన్ లో పనిచేస్తున్నటువంటి సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి అని కూడా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ముత్యం రెడ్డి మొదట ఆ డబ్బులను మదన్ మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఆ మదన్ మోహన్ రెడ్డి నుంచి ఆ అడిషనల్ కలెక్టర్ తీసుకున్న సమయంలో తీసుకుంటున్నటువంటి సమయంలోనే ఆ పెద్ద మార్కెట్ వద్ద ఆయన అధికారిక వాహనంలోనే వచ్చి ఆ మనీని పికప్ చేసుకున్న సమయంలోనే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆ తర్వాత ఇద్దరిని అదుపులోకి తీసుకొని ఇళ్లలో కూడా సోదాలు చేశారు. ఇటు మదన్ మోహన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఇంట్లో కూడా సోదాలు చేశారు. ఈ సోదాల్లో పెద్ద ఎత్తున ఆస్తి పత్రాలతో పాటు పదహారు లక్షల నగదును సీజ్ చేశారు. ఇద్దరిని కూడా ఈ రోజు ఏసీబీ న్యాయ న్యాయమూర్తి ముందు హాజరుపరచ పరచబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏసీబీ విస్తృతంగా తనిఖీలు చేస్తుందని చెప్పాలి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కూడా ఏసీబీ అధికారులు తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఈ సాయంత్రం వరకు కూడా తనిఖీలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Sunil, thank you.